Good morning.
Lakshmi ఒక నిమిషం, ఒక నిమిషం.
వెళ్ళొచ్చి ఓటు ఇది ఇస్తా.
Lakshmi madam.
Days in our life vote వేయడం అనేది మామూలు హక్కు కాదు. ఈ దేశం అభివృద్ధి చెందడానికి, మన వాయిస్ వినిపించడానికి మనం తప్పకుండా బయటకు వచ్చి ఓటు వేయాలి. ఒక విన్నపం ఏంటి అంటే, కొన్ని ఎలక్టోరల్ రిఫార్మ్స్ మారితే బాగుంటాయి. ఇప్పుడు నేను ఒక్క ఓటు వేయడానికి బాంబే నుంచి రావాల్సి వచ్చింది. ఎంతో మంది ఇలాగా అవుట్ ఆఫ్ టౌనర్స్ ఉన్నారు. అందరికీ వెనక్కి వచ్చి ఓటేసే అంత టైం ఉండదు, because ఇక్కడ హాలిడే, కానీ వేరే వేరే ప్రదేశాల్లో it is still a working day today. So ఇలా అవుట్ ఆఫ్ టౌనర్స్ ఉండే వాళ్ళకి ఈజీగా ఓట్ చేసేదానికి ఏదైనా ఒక మంచి మార్గం చూపిస్తే బాగుంటుంది అన్న ఒక విన్నపం అంతే. But come out. ఏంటి, హైదరాబాద్ 5% వచ్చారంటే ఇప్పటి వరకు. సిగ్గు చేటండి బాబు. Let's get out. The youth needs to come out and show your voice, show your power, show what India can be. The world is watching. So come out and vote.
Thank you.
Thank you. Thank you.